వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. Parliament అంటే ప్రజల సమస్యల గురించి మాట్లాడాలి, అధికార పార్టీ ప్రజలకు ఏమన్నా అన్యాయం చేస్తే మాట్లాడాలి, బడ్జెట్ గురించి మాట్లాడాలి, సంబంధ వర్గాలతో పాటు దేశ రక్షణ కోసం మాట్లాడాలి. కానీ వాటన్నిటినీ వదిలేసి వీధిలో నీళ్ల కోసం కొట్టుకున్నట్టు, లేకపోతే ఇంకో దానికోసం కొట్టుకున్నట్టు దాన్ని ఒక వీధి పోరాట సభగా మార్చేస్తూ చివరికి దేశ ప్రధానికి కూడా రక్షణ లేని పరిస్థితిగా మారింది అంటే ఎక్కడికి పోతోంది ప్రజాస్వామ్యం? ప్రజాస్వామ్యానికి దేవాలయంగా భావిస్తాం పార్లమెంటు. అలాంటి పార్లమెంట్లో నిజంగా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ తలదించుకునేలా జరిగింది సంఘటన. కేంద్ర మంత్రి kiren rijiju షేర్ చేసిన ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తుంది. స్క్రీన్ మీద చూపిస్తున్నాం, ఒకసారి మీరు చూడొచ్చు. అందులో ప్రతిపక్షాలకు చెందిన మహిళా ఎంపీలు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి సీటును చుట్టుముట్టి దూసుకెళ్లే ప్రయత్నం చేయడం స్పష్టంగా కనిపిస్తుంది. కనిపిస్తుందా? రాజకీయాలన్నాక విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. నిరసన తెలిపే హక్కు ఉంటుంది, అది ప్రతిపక్షానికి ఖచ్చితంగా ఉంటుంది. కానీ సాక్షాత్తు దేశ ప్రధాని సీటు దగ్గరికి వెళ్ళి ఆయనను చుట్టుముట్టి దాడి చేసేలా ప్రవర్తించడం అంటే ప్రజాస్వామ్య స్ఫూర్తికే మచ్చ. నాకు తెలిసి ఇప్పటి వరకు ఎప్పుడు అలా జరిగి ఉండదు జరిగి ఉండదు. ప్రధాని అంటే ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. పార్లమెంట్ సాక్షిగా ఆ వ్యవస్థకే ముప్పు వాటిల్లేలా వ్యవహరించడం అత్యంత దారుణమైన దృశ్యం. అత్యంత హుందాగా గౌరవంగా ప్రవర్తించాల్సిన మహిళా ఎంపీలే ఇలా చేస్తే ఎలా? చట్టసభల్లో హుందాగా ప్రవర్తించాల్సిన మహిళా నేతలే ఇలా అత్యుత్సాహం ప్రదర్శించటం రాబోయే తరాలకు ఏ సంకేతాన్ని ఇస్తుంది? నిరసన పేరుతో అరాచకం సృష్టించటం, అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తికి కనీస గౌరవం ఇవ్వకపోవడం ఎంతవరకు సమంజసం? ఈ ఘటనను ప్రతి భారతీయుడు ఖండించాల్సిన అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా దేశ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిది. కేవలం మహిళలు అన్న కారణంగా, మహిళలను కాబట్టి మనల్ని ఏమీ చేయరు అన్న భరోసాతో ఇలా బరి తెగించటం అంటే దీన్ని ఎలా చూడాలి? వీళ్ళన్నీ వదిలేశారా? పార్లమెంట్ అంటే వీధి దగ్గర కొట్టుకునే కొట్లాడాలనుకుంటున్నారా? ఒక వ్యవస్థకు వీళ్ళిచ్చే గౌరవం ఇదేనా? ఒకవేళ ఏదైనా జరిగితే మళ్ళీ మహిళలు అన్న విక్టిమ్ కార్డులు వేసుకొని సానుభూతి పొందొచ్చు అనే ప్రయత్నమా? నిజంగా ఇలాంటి వాటిని ఉపేక్షించకూడదు, ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R group of channels, R Voice, R Political, R Samskruthi మూడు ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ బాగుంది, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటూ కామెంట్స్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ కి సపోర్ట్ గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.